హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? ఈరోజు ఏమేం చేస్తున్నానో చూడండి. ఈరోజు కూడా 5ంటికే లేసాను. కాకపోతే ముందుగానే వంట ప్రిపేర్ చేశాను. వెజిటేబుల్ రైస్ అయితే చేస్తాను. కూరగాయలు అయితే ఏం లేవు ఫ్రెండ్స్, అందుకని వెజిటేబుల్ రైస్ అయితే చేయబోతున్నాను. అవి కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకుంటా ఇంకా వీడియో అయితే తీయలేదు. టైం అయితే 5:20 అయింది. 5ంటికే లేచాను. ఇవైతే తర్వాత మడతేసుకుంటాను. ఇవైతే ముందు ప్రిపరేషన్ అయితే చేసేసేయాలి. ఇవి వంట అయితే చేసేయాలి. చేసిన తర్వాత పై పని అయితే చేసుకుంటాను. షింకులో అంట్లు ఉన్నాయి, అంట్లు ఉన్నాయండి షింకులో. ఇవైతే తోమేసేసుకుంటాను. తర్వాత తలుపులు అయితే తీసేద్దాం. వంట చేసుకున్న దాకైతే తలుపులు అయితే తీయనండి నేను. చూడండి, మోహన్ చూడండి ఎలా కనపడుతున్నాడో చిన్నగా. నేనైతే మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా ఫ్రెండ్స్, అక్కడ ఇంకా అక్కడ నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మా అక్కయ్య గారు అమ్మాయికి ఉగాది సారే తీసుకెళ్తున్నాను ఫ్రెండ్స్. అందుకని సలిమిడి అయితే పట్టాము. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి సలివిడి అయితే పట్టాను. ఇదిగో సలివిడి అయితే చూడండి ఎలా ఉందో చూపిస్తాను నేను. ఈరోజు తీసుకెళ్ళాలి, గుంటూరు తీసుకెళ్ళి ఇచ్చి రావాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగో సలివిడి. సలివిడి అయితే చేశాము నేను మా అమ్మ. వీడియో అయితే తీయలేకపోయాను. అక్కడ మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర ఉసిరికాయ పచ్చడి పెట్టి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి పిండి వేయించుకొచ్చి మళ్ళీ అవన్నీ చేసేటప్పటికి లేట్ అయింది ఫ్రెండ్స్. బాగా వీడియో అయితే చేయలేకపోయాను. ఎలా ఉందో చూడండి సలివిడి, బాగుంది కదా. ఇదైతే ఈరోజు మా అక్క వాళ్ళకైతే ఇచ్చి రావాలి. నేను కూడా కొంచెం తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇగో ఈ ములక్కాయలు అయితే నిన్నే ములక్కాయ కూర వండాను. ఈరోజు ములక్కాయ కూర ఏమి ఉండదు. మా బాబు పాలకూర తినడు, అవి నా కోసం తెచ్చుకున్నాను. అవి నేను వండుకుంటాను తర్వాత. అమ్మ ఇది రావట్లేదు ఫ్రెండ్స్. ఇది ఇదిగోండి, నా కోసం అయితే కొంచెం తీసుకున్నాను నేను. నాకు సలివిడు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఇది. అందుకని ఈ బాక్స్ అయితే నేను తీసుకున్నాను. ఇవి నేను తినటానికి. మా బాబు తినడు, నేనే తింటాను. మా ఇంటి పక్కన వాళ్ళకి కొంచెం కొంచెం పెట్టి నేను కొంచెం తింటాను. ఇప్పుడైతే ఇంటి గేటు బయట తాళం అయితే తీసేద్దాము. ఇదిగో చూడండి, ఎవరు ఉండరు. అది మెయిన్ రోడ్డు, అది బళ్ళు వస్తున్నాయి చూడండి, అది మెయిన్ రోడ్డు. అది చందమామ, అదిగో చూడండి, అదిగో చందమామ, చందమామ. మార్నింగ్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, ఎవరు లెగవరు, నేనే లేచేది. ఇప్పుడైతే రైస్ అయితే వెజిటేబుల్ రైస్ అయితే వండేసుకుందాము. అది పొయ్యి మీద వేసేసుకొని మిగతా పని అయితే చేసేసుకున్నాము. ఉసిరికాయ పట్టంగా ఇంకా ఫ్రెండ్స్ ఈ ఉసిరికాయలు ఉన్నాయి ఫ్రెండ్స్, ఇవ్వండి ఇంకా ఉసిరికాయలు ఉన్నాయి. ఇవి పాడైపోయినాయి కాదండి, మంగు వచ్చిందంట. అందుకని ఇవి ముక్కలు చేసి ఉసిరికాయ చిన్న చిన్న ముక్కలు కోసి ఎండబెట్టేస్తాను. ఎండబెట్టేస్తే దానికి పొద్దున్నే లేచి మనం పరగడుపున తిన్నా కూడా మంచిదంట. ఇవి పొడి చేసేసుకొని అయితే పెట్టేసుకుంటాను ఇవి. అందుకని తీసుకొచ్చేసాను రాత్రి. కాయ అయితే చెట్టుని కోసిన కాయ ఫ్రెండ్స్ ఇది. ఇది మంగు, మామిడికాయకైతే మంగు ఎలా వస్తుందో అలా వస్తుందన్నమాట మంగు. ఉసిరికాయకు కూడా మంగు వచ్చింది ఏంటో మరి. ఇప్పుడైతే ఇది ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకుందాము. కొత్తిమీర అయితే లేదండి ఇంట్లో, మన చిన్న చిన్న చెట్లకే ఉంది బయట, అదైతే కోసేస్తాను నేను కొంచెం. మరి ఎలా ఉంటుందో గిల్లుకోవాలి ఇది చిన్న చిన్నగా. ఇదిగో మన చెట్లకైతే ఉంది, ఇదిగోండి. ఇదైతే గిల్లేసుకుంటాను. ఇంట్లో అయితే పుదీనాకు లేదు.
ఇది నాటు పుదీనా. గిల్లితే మళ్ళీ వస్తుంది ఫ్రెండ్స్, మళ్ళీ వస్తుందిలే, ప్రాబ్లం ఏం లేదు. మా ఇంటికాడ వాళ్ళందరూ ఇదే గిల్లుకొని పోతూ ఉంటారు. బా మంచి స్మెల్ వస్తుంది. ఎప్పుడన్నా లేకపోతే బయట అయితే తెచ్చుకుంటాను, ఇంకెప్పుడన్నా లేకపోతే మరి ఇంకప్పుడు చెట్టుదైతే కోసేస్తాను. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. నాటు పుదీనా ఇది. దేనిలోకైనా పుదీనా ఫ్లేవర్ లేకపోతే బాగుండదు కదా ఫ్రెండ్స్. నాటు పుదీనా ఏ పుదీనా అయినా కావాలి, కాకపోతే ఇది నాటు పుదీనా. నాటు పుదీనా కట్టలను వస్తే అవి తీసుకొని నేను ఇందులో అయితే గుచ్చాను. గుచ్చేటప్పటికి వచ్చింది. అందరు కోసేసుకొని ఇగో సరిపోయింది ఫ్రెండ్స్. ఇదైతే మనకి ఇదైతే చాలు. తీసుకెళ్ళి కడుక్కుందాం. రెండు కడుక్కుందాను. కుక్కర్ అయితే పెట్టేస్తున్నానండి. నేనైతే శనగ నూనె అయితే వాడతాను. ఇది సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వేయబోతున్నాను. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వేసుకుంటా. అయితే అన్నీ వాడేసుకున్నాను. ఇవన్నీ వేపేసుకున్నానండి. ఎసరైతే పోసేసుకుంటాను. కొలుచుకున్నానండి. ఒకటికి 1.5 నీళ్ళు అయితే పోసుకున్నాను. పోసేస్తున్నాను ఇప్పుడు. ఇది ఉప్పు అయితే వేసేసుకుంటా. ఇదిగోండి చూసి వేసుకుంటాను మళ్ళీ సాలకపోతే.
రైస్ అయితే వడేసుకున్నానండి. ఎసరైతే కాగుతుంది. అయితే మడతేసేసుకున్నాను. ఇంకా రైస్ పొయ్యి మీద తీసేసి గిన్నెలు అయితే తోమేసేసి బయట ఉడిచే చల్లి ముగ్గేస్తాను. ఎసరైతే మరుగుతున్నాయి. అదిగోండి, ఇప్పుడే మరుగుతున్నాయి లైట్గా. రైస్ అయితే వేసేసుకుంటాను. రైస్ అయితే వేసేసుకున్నానండి. రైస్ అయితే స్టవ్ మీద పడ్డాయి, కొంచెం తీసేస్తున్నాను అవి. హైలో మీడియంలో కొంచెం కొంచెం మీడియం కాదు, హైలో కాదు, అట్లా పెట్టేసేసుకుందాం. ఇప్పుడైతే మిగిలిపోయిన ఈ పుదీనా కూడా వేసేసుకుంటాను పైన. పుదీనాకు అంటున్నా, మాట్లాడితే మర్చిపోతున్నా నేను. కొత్తిమీరని పుదీనాకు అంటున్నా, పుదీనాకుని కొత్తిమీర అంటున్నా. కొత్తిమీర అయితే వేసేసుకుందాము. ఇవి జీడిపప్పు కూడా వేసేసుకుంటున్నాను. మూత అయితే పెట్టేసుకుందాము. నిద్ర మొత్తం అయితే వదల్లా ఇంకా, అందుకు ఒకటి అనిపోయి ఒకటి అనేస్తున్నా. ఏమనుకోకుండా ఫ్రెండ్స్, నిద్ర మొత్తం మీద ఉండి నిద్ర మొత్తం వదల్లా ఈరోజు. రాత్రి పద్దాకలు మా బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గర ఉండొచ్చాను కదా, ఉండొచ్చేటప్పటికి నిద్ర మొత్తం వదల్లా.
అయితే తోమేసుకుంటాను గిన్నెలన్నీ. పొయ్యి దగ్గర పని అయిపోతే, వంట అయిపోతే, బాక్స్ రెడీ అయిందంటే ఇంకా నేను నా పై పని అంతా చేసేసుకుంటానండి. అంతా క్లీన్ చేసేసుకుంటాను. ఇప్పుడైతే పెరుగు చట్నీ అయితే చేసేసుకుంటాను. ఉల్లిపాయలు, పెరుగు చట్నీ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, పెరుగు, కొత్తిమీర, ఉల్లిపాయ, ఇంతే, సింపుల్. ఇట్లా సింపుల్ చేసేసుకోవడమే. ఇదిగోండి, మన పెరుగు చట్నీ కూడా అయిపోయింది. ఇంకా రైస్ ఒకటే ఉడకటం, ఒక విజిల్ వచ్చి అయితే వచ్చింది. ఇంకా విజిల్ రాగానే కట్టేస్తాను. పెరుగు చట్నీ కూడా అయిపోయింది. ఫైనల్గా గిన్నెలు అయితే అన్నీ కడిగేసానండి. ఈరోజు ఇంట్లోనే షింక్ దగ్గరే తోమేసేసాను. ఇదిగోండి, షింక్ దగ్గరే తోమేసాను. మన రైస్ కూడా ఉడికిందండి, చూడండి ఎలా వచ్చిందో. ఇదిగోండి, ఇదిగోండి, చూడండి ఎలా ఉందో, బాగా వచ్చింది కదా. మా అబ్బాయికి అయితే బాక్స్ కట్టాలండి. ఇదిగో పెరుగు చట్నీ ఇక్కడ పెట్టేస్తాను, పెట్టేసి చూపిస్తాను. బిగుసుకుంటే రాదు. ఇదిగోండి, ఇప్పుడు చూడండి ఎలా ఉంది. అదిగోండి, అదిగోండి, చూడండి ఎలా వచ్చిందో, పెరపెరలాడుతుంది. అదిగోండి, అదిగోండి, పెరుగు చట్నీ. బాక్స్ అయితే కట్టేస్తానండి. టైం అయిపో వచ్చింది. ఇంతేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట కొట్టండి. బెల్ గంట కొడితే నేను ఎప్పుడు మీకు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అంతేనండి ఈరోజు వీడియో. ఓకే అండి, thank you for watching. Bye.